Hi friends, నా పేరు దాసు. మీరు చూస్తున్నారు Dasu electrical work in Telugu YouTube channel. ఇక్కడ మీకు కనిపిస్తుంది subbai gari residency, Kakinada. ఈ రెసిడెన్సీలో ఏమైందంటే మనకి 4 ఫ్లోర్లు ఉంటాయి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చి కుకింగు, ఫస్ట్ ఫ్లోర్ వచ్చి డైనింగు, సెకండ్ ఫ్లోర్ వచ్చి ఫంక్షన్ హాలు, థర్డ్ ఫ్లోర్ వచ్చి రూమ్స్ అనమాట. ఇక్కడ మనకు కనిపిస్తుంది సెకండ్ ఫ్లోర్ ఇది. ఇక్కడ మొత్తం అన్నీ రోప్ లైట్లు అనేది డ్యామేజ్ అయిపోయినాయి. మొత్తం ఏ ఫ్లోర్లో కూడా ఎక్కడా కూడా రోప్ లైట్లు అనేది మొత్తం వెలగట్లేదు, ఇంకా అన్నీ కూడా పోయినాయి. అంటే residency స్టార్టింగ్ అప్పుడు వేసినాయి అనమాట ఇవన్నీ. ఇంకా అన్నీ డ్యామేజ్ అయిపోయినాయి, అప్పటి నుంచి మార్చలేదు. ఇప్పుడు మొత్తం అన్నీ మార్చమన్నారు. మొత్తం అన్నీ ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి ఈ లైట్లు వేస్తున్నాం అనమాట. కొత్తవి, పాత అనేది అన్నీ కూడా తీసేస్తున్నాం. మీకు కింద కనిపిస్తుంది కదా బ్లాక్ కలర్ ఇది, ఇవన్నీ అప్పుడు స్టార్టింగ్లో వేసిన రోప్ లైట్లు అనమాట. ఇవి ఎక్కడ కూడా ఏమీ పనిచేయట్లేదు, జస్ట్ ఒక చిన్న ముక్క కూడా పనిచేయట్లేదు, మొత్తం అన్నీ డ్యామేజ్ అయిపోయినాయి ఇంచుమించి ఒక 80 మీటర్లు. ఇది వచ్చేసి ఫిలిప్స్ 120 LED rope light అనమాట. ఇది మనకి ఇందులో ఏమొస్తాయంటే ఒక డ్రైవ్ వస్తుంది. ఇది వచ్చి ఏసీడీసీ డ్రైవ్ అనమాట. అంటే ఒక పక్క మనకి ప్లగ్ వచ్చి ఏసీ కరెంట్ వస్తుంది, ఇటు పక్క వచ్చి మనకి డీసీ కరెంట్ అవుట్పుట్ వస్తుంది. ఇందులో ఇది వచ్చేసి కనెక్టర్ అనమాట. అంటే రోప్కి డీసీ సప్లై కరెంట్. ఇది వచ్చేసి దానిపైన క్యాప్, ఇది వచ్చేసి క్లాంప్ అనమాట. అంటే మనం ఓపెన్ చేసుకోవాలంటే రోపు క్లాంప్ వేసుకోవాలి. ఇది వచ్చేసి జాయింట్ అనమాట. అంటే ఎక్కడైనా మనం ఎక్స్టెన్షన్ చేసుకోవాలంటే ఈ జాయింట్ క్లిప్ అనేది దాంట్లో పెట్టుకోవాలి మనం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి అందులో డ్రైవ్ ఉంటుంది కదా, ఏసీడీసీ డ్రైవ్ అని చెప్పాను కదా, డ్రైవ్కి ఈ పిన్ అనేది ఇలా అటాచ్ చేసుకోవాలి. ప్లస్ మైనస్కి ఈ పిన్ అనేది ఆ రోప్ లైట్కి ప్లస్ మైనస్ ఇస్తాడో ఆ ప్లస్ మైనస్ చూసుకొని దానికి ఈ పిన్ అనేది అటాచ్ చేసుకోవాలి. ఇలాగ మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, అలాగా కనిపిస్తున్న తర్వాత డ్రైవ్కి 2 హోల్స్ ఉంటాయి. ఆ 2 హోల్స్లో ఈ పిన్ అనేది కరెక్ట్గా వెళ్ళి అందులోకి ఫిట్ అవ్వాలన్నమాట. అంటే గట్టిగా నొక్కుకోవాలి, దగ్గరగా అటాచ్ అయిపోవాలి. ఇలాగ అయిపోయిన తర్వాత మీకు క్యాప్ చూపించాను కదా, ఈ క్యాప్ అనేది దానిపైన పెట్టాలి. పెట్టి దాన్ని పుష్ చేసి గట్టిగా నొక్కాలి. నొక్కితే ఇలా లాక్ అయిపోద్ది అనమాట. అంటే లాక్ అంటే ఇంకా మనకి అది దాన్ని జరగనివ్వదు. ఇంకా తర్వాత మనం ఒకసారి చెక్ చేసుకుంటే వెలుగుతుందా లేదా అనేసి సరిపోద్ది. సో మీకు ఇప్పుడు చూపించాను కదా ఫంక్షన్ హాల్ అనేది, ఆ ఫంక్షన్ హాల్లో మొత్తం ఫస్ట్ స్టార్టింగ్ అందులో వేస్తాం లైట్లు అనేది. మొత్తం అంతా ఇదంతా ఫంక్షన్ హాలే. ఇప్పుడు మీకు స్టార్టింగ్ లైట్లు ఎక్కడ కానీ రోప్ లైట్లు వెలగట్లేదు అని చెప్పాను కదా, ఇవన్నీ కొత్త వేస్తాను అనమాట. ఇప్పుడు మొత్తం అన్ని చోట్ల ఇంకా ఎక్కడ పాత లైట్లు అయితే ఎక్కడైతే ఉందో అన్నీ కూడా తీసి కొత్త లైట్లు అనేది ఇలాగా వేస్తాం అనమాట. ఇప్పుడు కనిపించేది ఏంటంటే ఫంక్షన్ హాల్ అనమాట. సెకండ్ ఫ్లోర్ ఇది ఫంక్షన్ హాల్. మొత్తం అన్ని చోట్ల కూడా వేస్తాం రోప్ లైట్లు. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ డైనింగ్ అనమాట. డైనింగ్ హాల్ అని చెప్పాను కదా, ఫస్ట్ ఫ్లోర్ ఇది. అంటే ఇది ఏసీ మీల్స్ అనమాట. ఇందులో ఏసీ మీల్స్ సప్లై చేస్తారు వాళ్ళు. అంటే భోజనం చేయడంలో వస్తారు కదా పైకి ఏసీలో, అదనమాట. ఇక్కడ కూడా మొత్తం రోప్ లైట్లు అన్నీ మార్చేసాం.
ఇంచుమించు ఒక్కో ఫ్లోర్కి వచ్చి 80 మీటర్ల దాకా పట్టింది రోపు. అలాగా 2 ఫ్లోర్లు మార్చాం అనమాట, మొత్తం చేంజ్ చేస్తాం కొత్తవి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.